హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చానండి. అదే ఏంటంటే మేమైతే శ్రీశైలం వెళ్తున్నామండి. శ్రీశైలం వెళ్తున్నాం కాబట్టి మొత్తం అయితే ఆల్రెడీ ఫుడ్ ప్యాకింగ్ అయితే మొత్తం నేను ఒక వీడియోలో పోస్ట్ చేశాను. ఇదండి ఇక్కడ ప్యాకింగ్ చేసేసుకున్నాము. నేను ఇంట్లో ఫుడ్డే తీసుకెళ్తున్నామండి, ఒకరోజైనా తింటాం కదా. ఇక్కడ ఏంటంటే లిఫ్ట్లో వెళ్తున్నాము. నేను వీడియో తీస్తున్నానని మా వదిన అయితే మాత్రం వెనక్కి దాక్కుంటుందండి. ఇక్కడైతే కింద దిగి కార్ దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఈ వీడియో ఎప్పటిదంటే సాటర్డే మేమైతే శ్రీశైలం బయలుదేరామండి. ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు. ఇంకా దగ్గరికి కార్లో అయితే మాత్రం మొత్తం ఇట్లా ప్యాకింగ్ మొత్తం ఏమంటారు ఇట్లా డిక్కీలో మొత్తం మా అన్నయ్య అయితే ఫస్ట్ పెట్టేసిండు మొత్తము. కానీ అవి ఏం సరిపోలేదని అనేసి మళ్ళీ మా వదిన అయితే అవన్నీ బయట తీసి మళ్ళీ పెడుతుందండి. ఇక్కడైతే నేనైతే మాత్రము మార్నింగ్ మేము సిక్స్కి బయలుదేరదాం అనుకున్నాము. బట్ ఏంటంటే లేట్ అయిపోయింది, ఎయిట్ థర్టీ అయిపోయిందండి. మొత్తం వంట అన్నీ చేసుకొని పిల్లల్ని రెడీ చేసుకొని ఇక్కడైతే కార్ జర్నీ అయితే కొంతమందికి పడదు, మా వదినకి పడదు. బట్ నాకు కూడా ఇంతకుముందు పడేది కాదు, ఇప్పుడు ఓకే పర్వాలేదు. ఇక్కడైతే ట్రిప్కి వెళ్తున్నామని బాగా డ్యాన్స్లు వేస్తున్నారు మా పిల్లలు మా వదిన. ఇక్కడ చూసారా కార్లో అన్నీ అయితే పెట్టేశారు. ఇక్కడ ఇంకా మా చిన్నోడైతే ఎదురొచ్చేసి అయితే మేము కార్ అయితే స్టార్ట్ చేసేసుకున్నాము. ఆల్రెడీ కార్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేసేసారు, అవి వెళ్తున్నాము. నేనైతే ఆల్రెడీ అయితే ఉసిరికాయ కారు స్టార్ట్ అవ్వగానే అయితే నోట్లో ఉసిరికాయ పెట్టుకున్నానండి. ఎందుకంటే మనకి వామిటింగ్స్ అయ్యేటప్పుడు నోట్లో ఉసిరికాయ కానీ చాక్లెట్ కానీ ఏదో ఒకటి తింటుంటే అయితే మనకు వామిటింగ్ రాదు. ఇక్కడైతే నేను మంకీ క్యాప్ పెట్టుకున్నాను, ఎందుకంటే ఫుల్ విండో అయితే ఓపెన్ చేసి ఉంచారు. ఒక విండో ఫుల్ గాలి వస్తే చోట్లో చెవులకు మొత్తం వెళ్ళిపోతుందని అనేసి అయితే పెట్టుకున్నాము. ఆల్రెడీ సగం దూరం అయితే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే మనకి శ్రీశైలం వెళ్ళే దారిలో డ్యామ్ కనిపిస్తుందండి. ఆ డ్యామ్ అయితే మాత్రము చాలా పెద్దగా ఉంటుందండి. చాలా పెద్దదంటే మామూలు పెద్దది కాదు. చాలామంది వెళ్ళారు. బట్ మేము కూడా దిగుదాం అనుకున్నాం కానీ బట్ ఏంటంటే టైం లేదండి, మళ్ళీ ట్రాఫిక్ జామ్ గట్రా అయిపోతుంది అనేసి అయితే దిగలేదు. ఇక్కడైతే కొంచెం కొంచెం ఫారెస్ట్లోకి అయితే అడుగు పెట్టాం. ముందు చాలామందికి ఇంకొక విషయం ఏంటంటే ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ బాక్సెస్ అయితే మాత్రం ఎలౌ లేదండి ఫారెస్ట్ ఏరియాలోకి. ముందే మనము ఫారెస్ట్ ఏరియాలోకి ఎంట్రీ అవ్వగానే మనకి పోలీసులు చెక్ చేస్తారు. కార్లో వెళ్తే అయితే మాత్రం కారు మొత్తం చెక్ చేస్తారండి. ఏమైనా సరే ప్లాస్టిక్ మనము కనిపించినా సరే వాళ్ళు ఫర్ టెన్ థౌజండ్ ఇట్లా ఫైన్ వేస్తారండి. మళ్ళీ మనం ఏంటంటే ఆ దారిలో ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ అయితే పడేయవద్దు. ఎందుకంటే చాలా జంతువులు ఉంటాయి కదా, మళ్ళీ వాటిలో కూడా ప్రమాదకరమే కదా, అందుకోసం అయితే పడేయవద్దు. బట్ ఏంటంటే ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియానండి. మళ్ళీ ఏమంటారు రూట్ కూడా పాముల రూట్ లెక్క ఉంటుందండి. మొత్తం టర్నింగ్లు టర్నింగ్లు చుట్టూ తిరిగి తిరిగి వెళ్ళాలి. బట్ ఏంటంటే మళ్ళీ ఫాస్ట్ వెళ్ళిపోవడానికి అవ్వదు. మనకేంటంటే హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోయాల్సిన జర్నీ ఏంటంటే వన్ అండ్ హాఫ్ అవర్ పెట్టేస్తుంది. స్లోగా వెళ్ళాలి, అటు నుంచి వెహికల్స్ గట్రా ఫాస్ట్గా వస్తాయి కదా. బట్ ఏంటంటే ఇది మొత్తం కొండే, ఒక సైడ్ అడవి అయితే ఒక సైడ్ కొండే ఉంటుందండి. ఇక్కడైతే చూస్తున్నారా బస్సు ఎంత పక్క నుంచి వెళ్తుందో, ఇట్లా ఉంటుందండి. మళ్ళీ ఏంటంటే మంకీలు కూడా చాలా ఉంటాయండి, చాలా జాగ్రత్తగా చూసుకుంటూ పోవాలి. ఇక్కడైతే నేను ఇక్కడ వీడియో ఎందుకు తీసానంటే ఇక్కడ కొత్తగా ఒక రెస్టారెంట్ పడిందండి. అది ఏంటంటే ఇప్పుడిప్పుడే కడుతున్నారు. ఫ్యామిలీకి అయితే ఒక్కొక్క రూమ్ లాగా ఫుడ్ తినడానికైతే ఉంటుందండి. అంటే నార్మల్గా రెస్టారెంట్లో కూర్చొని కాకుండా ఒక్కొక్క రూమ్ ఇస్తారండి, ఒక ఫ్యామిలీకి ఒక రూమ్ లాగా ఇస్తారు. ఇక్కడైతే మాత్రం మేము ఫారెస్ట్లోకి ఎంట్రీ అయిపోయాము. ఇక్కడైతే చాలా మంకీస్ ఉంటాయండి. మంకీస్ మనం కారు ఆపాలే కానీ వచ్చి మన మీద పడిపోతాయండి. మనం కారు విండో ఓపెన్ చేసుకున్నా సరే చాలా డేంజర్ అండి. ఎందుకంటే పాపం వాటికి ఆహారం పెడతామని అవి చూస్తాయి. బట్ ఏంటంటే మనం అప్పుడు ఆహారం పెట్టొద్దండి వాటికి. అది కూడా ఫైన్ అండి. అది కూడా మనకి చాలా బోర్డుల పైన రాసి ఉంటుంది. మనం అక్కడ ప్లాస్టిక్ వేయొద్దు, ఫు జంతువులకి ఏం ఫుడ్ పెట్టొద్దు అని అనేసి. మనం కారు ఏమైనా రిపేర్ కానీ, బండి రిపేర్ కానీ, బండి మీద వెళ్ళిన వాళ్ళు ఏ రిపేర్ అయినా సరే అక్కడక్కడ మెకానికల్ ఫోన్ నెంబర్స్ కూడా ఉంటాయండి. మనకు అన్నీ అవైలబుల్ ఉంటాయి. బట్ ఏంటంటే కార్ జర్నీ పడని వాళ్ళు, కొత్తగా శ్రీశైలం వెళ్తున్న వాళ్ళు అయితే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కార్ జర్నీ పడిన వాళ్ళు, అసలు జర్నీ పడిన వాళ్ళు అయితే కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే మొత్తం టర్నింగ్లు టర్నింగ్లు మలుపులు మలుపులే ఉంటుందండి చాలా వరకు. ఎందుకంటే అది మొత్తం కొండే. మనం ఒకవేళ డౌను డ్యామ్ నుంచి పై వరకు ఎక్కాలంటే చుట్టూ తిరిగి ఎక్కాలి, మరి పైనుంచి కిందకి రావాలంటే చుట్టూ తిరిగి రావాలి, టర్నింగ్ టర్నింగ్లు తిరిగి రావాలి. బట్ ఏంటంటే వామిటింగ్స్ వచ్చిన వాళ్ళైతే నార్మల్గా స్ట్రైట్గా వెళ్ళిపోతే, హైవేల పైన వెళ్ళిపోతే ఏం కాదు. కానీ ఇట్లా అయితే మాత్రం వెళ్ళేటప్పుడు చాలా వరకు వామిటింగ్స్ అయితే వచ్చేస్తాయి. అలాంటప్పుడు ఏంటంటే ఉసిరికాయ కానీ, చాక్లెట్ కానీ, లేకపోతే నిమ్మకాయ పడిన వాళ్ళు నిమ్మకాయ కానీ అలా పెట్టుకోండి. ఆల్రెడీ అయితే మా వదిన అయితే మూడు సార్లు వామిటింగ్స్ అయిపోయినాయి తనకి. టర్నింగ్ చాలా దూరం వచ్చేసింది, ఏం కాలేదు. టర్నింగ్ అయితే మాత్రం ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత లాస్ట్లో టర్నింగ్లు చాలా టర్నింగ్లు ఉంటాయండి. మనకి టెంపుల్కి వెళ్ళే ముందులో ఒక టెన్ కిలోమీటర్స్ ముందైతే చాలా టర్నింగ్లు ఉంటాయి, అప్పులు డౌన్లు కూడా ఉంటాయి. చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. ఒక్కొక్కసారి అటు నుంచి బస్సులు కానీ వేరే కార్లు కానీ చాలా ఫాస్ట్గా వస్తాయండి టర్నింగ్లోన. మనం ఎంత స్లోగా వెళ్తే అంత మంచిదండి. ఇది ఏంటంటే మొత్తం ఫారెస్ట్ ఏరియా, మనకు లోపల మొత్తం లోయలే కనిపిస్తుంది. అంటే మనకు అరకులో ఎట్లా మొత్తం లోయ లెక్క ఉంటుందో ఇది కూడా అంతేనండి. బట్ ఇంకా నేను వీడియో క్లారిటీగా చూపించలేకపోయాను, ఎందుకంటే విండో ఓపెన్ చేస్తే ఆ మంకీస్ ఎక్కడ కొంచెం బండి స్లో చేయగానే వచ్చి పడిపోతాయండి బండి మీద. అందుకోసం అనేసి నేనైతే విండో లోపల గ్లా కార్ లోపల నుంచి అయితే ఈ వీడియో తీసాను. బయట ఏంటంటే విండో ఓపెన్ చేసి ఆపి తీస్తే లోయ ఇంకా చాలా పెద్దగా ఉంటుందండి, వ్యూ అంతా చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే మనం ఏంటంటే అక్కడ ఎక్కడ ఫారెస్ట్ ఏరియాలో ఎక్కడ ఫుడ్ తినడం కానీ అట్లాంటివి చేయకూడదండి. మధ్యలో అసలు బండి ఆపకూడదు, ఎందుకంటే మంకీస్ విషమైన జంతువులు అవన్నీ ఉంటాయి కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. చూసారా ఎంత జూబ్గా ఉందో. ఇక్కడ ఏంటంటే కొంచెం కొంచెం అయితే మాత్రం ఫారెస్ట్ లాస్ట్లోకి అయితే వచ్చేసామండి. ఫారెస్ట్ మొత్తం అయితే నేను కూడా వీడియో తీయడానికి కూడా నాకు కూడా వామిటింగ్ వచ్చే సింటమ్స్ అండి. ఎందుకంటే నాకు నార్మల్గా అయితే ఇంతకు ముందు అయ్యేది, బట్ ఇప్పుడు ఇప్పుడైతే మాత్రం నాకు మొన్నే కారు ఉన్నప్పటి నుంచి నాకు కూడా అలవాటు అయిపోయింది. ఇంకా తన మోటివేషన్ ఎక్కువ ఇస్తాడు అనమాట, నీకు వామిటింగ్స్ అవ్వదు అవ్వదని మోటివేషన్ ఎక్కువ ఇస్తారు. నేనైతే నోట్లో ఉసిరికాయ పెట్టుకుని అయితే అట్లనే ఉన్నాను, ఇంకేం ఫుడ్ అయితే తినకుండా.
ఇట్లా అయితే మేము ఎనిమిదిన్నరకు బయలుదేరితే రూమ్కి వెళ్ళేసరికి అయితే మాత్రం టూ అయిందండి. చాలా వీడియోస్ ఉన్నాయి, నేను ఒక్కొక్క వీడియో అడ్రస్తో సహా ప్రతి ఒక్కటి పోస్ట్ చేస్తానండి. కానీ ఎవరైనా సరే, నేనైతే ఫస్ట్ టైం అండి శ్రీశైలం వెళ్ళడము. ఎవరైనా శ్రీశైలం ఫస్ట్ వెళ్ళిన వాళ్ళైతే చాలా జాగ్రత్తగా అన్ని ఫుడ్, బయట ఫుడ్ ఏం మీకు పడకపోతే అన్ని ఫుడ్ అన్నీ తీసుకొని వెళ్ళండి. అక్కడ ఏంటంటే చాలా మనకు అవసరమైన ఫుడ్ అయితే దొరకదండి. కొన్ని ఏమంటారు, నాన్ వెజ్ అయితే ఎలా ఉండదు కాబట్టి ఇంకా వెజ్ ఫుడ్డేనండి. మనకు నచ్చినవి ఇంట్లో ప్రిపేర్ చేసుకుని పొడులు లాంటివి అట్లాంటివి తీసుకుని వెళ్ళినా ఒక రై వైట్ రైస్ ఇట్లాంటివి కొనుక్కున్నా బాగుంటుంది కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే like and share and subscribe. Bye bye.